ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం మనం గమనిద్దాం. మరియు ఇది నా ప్రార్థన, మీ ప్రేమ మరింత ఎక్కువ జ్ఞానం మరియు అంతర్దృష్టిలో పుష్కలంగా ఉండాలి. ఈ వచనం నుండి మూడు పాఠాలు మనము నేర్చుకుందాం. మొదటగా, ప్రేమ పెరుగుతూనే ఉండాలి. ఫిలిప్పీల ప్రేమ మరింత ఎక్కువగా పెరగాలని పౌలు ప్రార్థించాడు. ప్రేమ స్థిరమైనది కాదని ఇది మనకు గుర్తు చేస్తుంది. మనం క్రీస్తులో పరిపక్వం చెందుతున్నప్పుడు అది నిరంతరం పెరగాలి. రెండవది, ప్రేమ జ్ఞానం ద్వారా మార్గనిర్దేశం చేయాలి. పౌలు ప్రేమ ప్రేమను జ్ఞానం మరియు అంతర్దృష్టి లోతుతో అనుసంధానించాడు. క్రైస్తవ ప్రేమ కేవలం ఉద్వేగభరితమైనది కాదు, ఇతరులను జ్ఞానయుక్తంగా ప్రేమించడంలో మనకు సహాయపడే దేవుని సత్యం ద్వారా కూడా తెలియజేయబడిందని ఇది మనకు బోధిస్తుంది. మూడోదిగా, ఆధ్యాత్మిక వివేచన చాలా అవసరం. అంతర్దృష్టి యొక్క లోతు అనే పదం బంధం ప్రేమ వివేచనతో ఉండాలని, విభిన్న పరిస్థితులలో ఎలా సరిగ్గా ప్రవర్తించాలో తెలుసుకోవాలని సూచిస్తుంది. ఇది దేవుని నుండి జ్ఞానాన్ని వెదకమని సవాలు చేస్తుంది. తద్వారా మన ప్రేమ కరుణతో మరియు తెలివైనదిగా ఉంటుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.